రాష్ట్రంలో తమ పార్టీకి రెండంకెల లోక్సభ సీట్లు వస్తాయని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. పోలింగ్ సరళిని పరిశీలిస్తే మోదీ నాయకత్వాన్ని తెలంగాణ ప్రజలు ఆదరించారన్నారు. రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్ని రకాలుగా ఓటర్లను రెచ్చగొట్టాలని చూసినా వారి ప్రయత్నాలు ఫలించలేదన్నారు. ప్రశాంతంగా ఓటింగ్ జరగటానికి సహకరించిన అందరికీ కిషన్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
బీజేపీ సంబంధించినంత వరకు అన్ని నియోజకవర్గాల్లో మేము ఊహించిన దానికంటే ఎక్కువ ప్రజల నుంచి ఒక సానుకూలమైనటువంటి స్పందన ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కనిపిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రజలు కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా రేవంత్ రెడ్డి మాటలను పట్టించుకోలేదు. ఎంతంటే ఆయన మాటలను చూస్తే గ్రామాలన్నీ కూడా అగ్గి రగలాలి, ఆ రకమైనటువంటి మాటలు మాట్లాడారు. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ రేవంత్ రెడ్డి మాటలను చూసి నవ్వుకున్నారు తప్ప ఎక్కడ కూడా ఎన్నికల్లో సీరియస్గా వాళ్ళు పట్టించుకోలేదు, వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా పట్టించుకోలేదు. ఆ రకమైనటువంటి పరిస్థితి. ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గతంలో చెప్పినట్టు మాకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం డబల్ డిజిట్స్ ఏవైతే సీటు గెలుస్తామని చెప్పడం జరిగిందో, లేక మొన్న మా హెచ్ఎం గారు చెప్పినట్టు తప్పకుండా మేము మంచి ఫలితాలను ఈ ఎన్నికల్లో మేము పొందుతామనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. బీజేపీ మరి ఒక కొత్త శక్తిగా తప్పకుండా తెలంగాణలో అవతరిస్తుందన్నటువంటి విశ్వాసంతో వ్యక్తం చేస్తా ఉన్నాను. ఆ దిశలోనే రానున్న రోజుల్లో ముందుకెళ్తాం.